పోయి నుంచున్నాయి, చేతులు కట్టుకుని నుంచున్నాయి.
హ్మ్. హ్మ్.
అవతలున్నోడు కూడా అలాంటి ఒక పవర్ అనే అస్త్రంతో కొట్టాడు కాబట్టి మాత్రమే, అది కూడా మొండిగా నిలబడ్డాడు కాబట్టి మాత్రమే ఈ కొంచెం అడుగు కదిలింది, ఈ కొంచెం అడుగు కదిలింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతే తప్పించి ఇదేమి మొత్తం ఏం సెట్ అయిపోయిందని కాదు. ఇప్పుడు కూడా ఎవరిని అరెస్ట్ చేయరు నాకున్న అవగాహన మేరకు, ఎందుకంటే ఆయన చనిపోయారు కదా, ఇంకేం చేయరు.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఇందులో డబ్బులు అయ్యో కొంతమంది తీసుకోవాలా, 5 కోట్ల 50 కోట్ల అంత అమౌంట్ ఉంది, వీళ్ళందరికీ రెట్టిచ్చేశారు కదా, తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
దాన్ని ఒక కార్పస్ ఫండ్ కింద అట్లా పెట్టి ఉంచారు.
హ్మ్.
ఆ డబ్బుల్ని రిజర్వ్ బ్యాంక్ స్వాధీనం చేసుకోవడం ఏదో చేస్తుంది, చేయమనో కోర్టు ఆదేశించవచ్చు మేబీ.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో పెనాల్టీలు వేస్తారు వీటికి, ఎందుకు అసలు అక్యూజ్డ్ ఇదైపోయారు కాబట్టి, నిబంధనలకు విరుద్ధంగా పెట్టి ఆయన చనిపోయారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు నాకు సంబంధం లేదంటారు, లేదు సంస్థ బాధ్యతే అంటారు, సంస్థ జవాబుదారీని అంటారు. సంస్థే లేదు కదా ఇక జవాబుదారీ వహించడానికి.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఈ సంస్థకు మూలమైన హిందూ అవిభాజ్య వ్యవస్థ కంటిన్యూ అవుతుంది కదంటే ఏం చేస్తారు అందులో?
హ్మ్. అవును. హ్మ్.
పెనాల్టీ వేయగలుగుతారు, అంతమించి ఏం చేయరు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్కటి. ఇప్పుడు సహారా అయిన దేంట్లో ఏం చేశారు, మామూలుగా ఆయన కూర్చోబెట్టి మొత్తం కట్టమన్నారు, కట్టలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏం జరిగిందో చూసాం.
హ్మ్.
వీళ్ళకి ఆ ప్రాబ్లం లేదు. సహారా ఆయన ఏంటంటే కట్టేయాలనుకున్నప్పుడు ఆయన సంస్థలు ఆయన ఆస్తులు వేలం వేద్దామంటే కొనేవాడు దొరకలా.
హ్మ్.
ఎందుకు? తనకు ఒక అండలేదు, సామాజిక వర్గమో లేకపోతే వ్యవస్థ.
హ్మ్.
అదే వాళ్ళు ఇలా కట్టమంటే కట్టిపడేస్తారు. ఇప్పుడు పెనాల్టీ ఏమన్నారు అనుకోండి, డబ్బులు కట్టిపడేస్తారు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
ఓకే. అవును. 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 హ్మ్.
ఒకవేళ డబ్బులు లేవంటే కనుక ఇచ్చేందుకు బోల్డ్ అంతమంది ఉంటారు వీళ్ళకి.
హ్మ్.
కాబట్టి ఏమీ కాదు.
అవును. హ్మ్.
వాళ్ళ భాషలో చెప్పాలంటే, jagan భాషలో చెప్పాలంటే వాళ్ళ ఇంటికి కూడా బేకలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అవును. కానీ ఒక రకంగా నేరం అంగీకరించినట్టు అవుతుందా రేపొద్దున్న? అంటే ఇటువంటి తీర్పు ఏమన్నా వస్తే, ఇంకా అంటే ఆయన లేరు కాబట్టి, రామోజీరావు గారు లేరు కాబట్టి ఎవరి మీద చర్యలు తీసుకోలేవు అంటే, ఒకవేళ ఉంటే తీసుకుంటారు అని అర్థమా?
అంతే కదా, ఉంటే తీసుకుని ఉండేవాళ్ళు. వాళ్ళు అంగీకరించేది ఏంది, వాళ్ళు అంగీకరించేది ఏంది?
హ్మ్.
వాళ్ళు తప్పు చేశారు.
హ్మ్.